Hello hi friends, అందరికి నమస్కారం. తెలంగాణ రైతులకు అలర్ట్, నేటి నుంచి రైతు భరోసా సర్వే, మిస్ అయితే డబ్బు ఇవ్వరు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతాయి. వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ సీరియస్గా పరిపాలనపై ఫోకస్ పెడుతుంది. రైతు భరోసా సంగతి తేల్చేసేందుకు రెడీ అయింది. ఇవాటి నుంచి అధికారులు గ్రామాల బాట పడతారు, రైతు భరోసా సర్వే జరుపుతారు. తెలంగాణ ప్రభుత్వం ఏ పథకం అమలు చేసినా ఖచ్చితమైన గైడ్లైన్స్ విడుదల చేస్తుంది. వాటిని సరిగా అర్థం చేసుకోకపోతే లబ్ధిదారులు పథకం ప్రయోజనాలు మిస్ అవుతారు. ఇప్పుడు రైతు భరోసా విషయంలో అదే జాగ్రత్తతో ఉండాలి. ఈ పథకాన్ని జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభిస్తామని ప్రభుత్వం చెప్పింది కదా. అందువల్ల ఇవాటి నుంచి రైతు భరోసా సర్వే చేపడుతుంది. ఈ సర్వే ద్వారా అర్హులైన రైతులను గుర్తిస్తారు. అలాగే ఎన్ని ఎకరాలకు రైతు భరోసా మనీ ఇవ్వాలో డిసైడ్ చేస్తారు. కాబట్టి రైతులు ఇవాళ నుంచి పది రోజులు అప్రమత్తంగా ఉండాలి, లేదంటే వారికి డబ్బు రాకపోవచ్చు. రైతు భరోసా పథకం కింద రైతులు, కౌలు రైతులకు ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల చొప్పున ఇస్తామని చెప్పింది. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇస్తామని అంది. కానీ ఎకరాలు సాగుకి అనుకూలమైనవి అయి ఉండాలి అని కండిషన్ పెట్టింది. ఇదే సమస్య, ఇక్కడే రైతులు అప్రమత్తంగా ఉండాలి. అధికారులు, తనిఖీ బృందాలు తమ దగ్గరకు వచ్చినప్పుడు రైతులు తమ దగ్గర సాగుకి యోగ్యంగా ఉన్న అన్ని భూములు చూపించాలి. లేదంటే పంట ఉన్న వాటిని రాసుకొని అధికారులు అంతవరకే మనీ ఇచ్చే ప్రమాదం ఉంటుంది. ఈ తనిఖీ బృందాలు ప్రతి గ్రామానికి వస్తాయి. జనవరి పదహారు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు వస్తాయి. వాటిలో రైతు భరోసా యాప్ ఉంటుంది. ఆ యాప్కి శాటిలైట్ జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ ఉంటుంది. అందువల్ల తనిఖీ బృందాలు పొలాల్లోకి వెళ్ళి యాప్ ఓపెన్ చేసి భూములను గుర్తిస్తారు. అలా అత్యంత ఖచ్చితమైన పద్ధతిలో ఈ సర్వే జరుగుతుంది. Subscribe for more videos. Thanks for watching friends.